ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అవిధేయులంగా జీవించినప్పటికీ, ఎంత అపవిత్రులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు, సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరము తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ప్రతి మనుషుని కొరకు మరణము రుచి చూచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నరుల చేత నిందింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతిక్రమము చెయ్యువారిలో ఒక్కనిగా ఎంచబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పునరుద్ధానుడా, పునరుద్ధానమును జీవమునై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆది సంభూతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రథమ ఫలముగా లేపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణమును జయించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాతాళమును జయించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవాహారమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవజల నది, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించారు తండ్రి. బిడ్డల్ని ఎంతగానో హెచ్చించినారు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. మమ్మను కూడా అత్యధికంగా ఆశీర్వదించండి. మా మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి. ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి. మరి ముఖ్యంగా మాకిచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ నూతన మాసంలో మీరే మాకు తోడయుండి నడిపించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు, ఆత్మ కార్యాలు మా జీవితంలో బహుగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడైతే మేము ఆత్మీయంగా బలహీన స్థితిలో పడిపోయిన వారిమిగా ఉంటున్నామో, నష్టపోయిన స్థితిలో జీవిస్తున్నామో, అలాంటి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సరిచెయ్యండి దేవా. అయ్యా, మీకు ఇష్టలంగా బ్రతుకున్నట్లుగా సహాయం చెయ్యండి. ఈ దినమంతా దేవా మీ గొప్ప కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మీ దృష్టికి నమ్మకస్తులంగా ఉండుటకు సహాయం చెయ్యండి. దయగల దేవా, వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మీరిచ్చిన వాగ్దానాలను బట్టి మీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానాలు మా జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి. అయ్యా, ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసాలు ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి, వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, చక్కని క్షేమాన్ని భద్రతను ఇవ్వండి, మంచి జ్ఞానం చేత నింపండి. అయ్యా, మిమ్మునే సేవిస్తూ సర్వసత్యంలోకి బిడ్డలు నడిచేలాగిన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు కనికరించండి, కాపాడండి తండ్రి. లోకం నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, యవ్వనస్తుల్ని భద్రపరచండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి. ఈ దినమంతా మీ గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను, మేలులు, ఉపకారములను మా జీవితంలో జరిగించమని అయ్యా మిమ్మల్ని సేవించే బిడ్డలందరినీ భద్రపరచండి, సజీవులనుగా కాపాడండి తండ్రి. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, సహాయం చేయండి, కృప చూపించండి. రకరకాల చేతి పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవనాధారాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, రోడ్ల పక్కన, బజార్ల ప్రక్కన రకరకాల బండ్లు పెట్టుకొని వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తూ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కాపుదల భద్రత మీ అందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. God bless you.